అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ అఫీషియల్గానే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ మొత్తం అలాగే నియోజకవర్గ స్థాయిలో కూడా ఈ యొక్క IVRS సర్వేని నిర్వహిస్తున్నట్టు తెలుస్తుందండి. ఎందుకంటే నాకు ఒక ఉదయం ఫోన్ కాల్ రావడం జరిగింది. అది అఫీషియల్ ఫోన్ కాలే. ఎందుకంటే నాకు ఓటీపీతో సహా వచ్చింది కాబట్టి అది అఫీషియల్ ఫోన్ కాలే. ఇందులో ఏంటంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి 14 నెలలు గడిచినటువంటి సందర్భంగా వాళ్ళు ఏంటంటే స్టేట్ లెవెల్లోనూ అలాగే నియోజకవర్గ స్థాయిలో కూడా ఈ యొక్క IVRS సర్వేని నిర్వహిస్తున్నట్టు తెలుస్తుందండి. ఇందులో మేజర్గా ఒక 5 క్వశ్చన్స్ వాళ్ళు రైజ్ చేయడం జరుగుతుంది. అదేంటంటే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే మీకు ఉద్యోగ ఉపాధి కల్పనలో గత ప్రభుత్వానికి ఇప్పటికీ తేడా ఏంటి అని అడగడం జరిగిందండి. అది దానికి స్పష్టంగానే నేను సమాధానం చెప్పడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం ఉద్యోగ కల్పనలో ఎటువంటి పెద్ద ఇదేమీ లేకపోయినా కూడా ఈ గవర్నమెంట్ వచ్చి కూడా ఇంకా ఏమీ ఫుల్ఫిల్ చేయలేదనే చెప్పడం జరిగింది. అలాగే రెండోది ఏంటంటే గతంకి ఇప్పటికీ క్రైమ్ రేట్ పరిస్థితి ఏంటి అని అడగడం జరిగింది. దానికి కూడా గతంలో కొంత ఈ యొక్క డిస్టర్బెన్స్లు ఉన్నాయి, ఇప్పుడు కొంత అది కొంతవరకు సమర్థవంతంగా అరికట్టేశారని చెప్పలేం, కానీ కొంతవరకు న్యాయం చేశారనే చెప్పుకోవాల్సింది. అలాగే ఈ యొక్క సంక్షేమ పథకాలు మీద మీ యొక్క ఒపీనియన్ ఏంటి, గతంలో సంక్షేమ పథకాలు బాగున్నాయా, ఇప్పటి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి అనేది క్వశ్చన్ అడగడం జరిగింది. దానికి కూడా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు కూడా సంక్షేమ పథకాలు మాత్రం విస్తృతంగానే ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా కొంతవరకు ఇస్తుంది, ఇంకా చాలా హామీలు ఉన్నాయి కాబట్టి నేను ఏం చెప్పాలనుకున్నా నేను స్పష్టంగా చెప్పడం జరిగిందండి. అలాగే ఈ యొక్క పోలీసు వ్యవస్థ పట్ల మీ అభిప్రాయం ఏంటని అడిగారు. దానికి కూడా నా ఒపీనియన్ నేను చెప్పడం జరిగింది. ఓవరాల్గా గత గవర్నమెంట్ బాగుందా, ఈ గవర్నమెంట్ బాగుందా అనేటువంటి క్వశ్చన్ ఒకటి రైజ్ చేయడం జరిగింది. దానికి కూడా నేను నా ఎక్స్ప్లెనేషన్ నేను ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏంటంటే జనరల్గా ఈ IVRS సర్వే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఫేవర్గా మనం మాట్లాడాలనేటువంటి నేరేటివ్ని వాళ్ళు చెప్తుంటారు, అంటే మనల్ని పుష్ చేస్తుంటారు. కానీ నేను అలా మాట్లాడలేదు. ఎందుకంటే నేను వాస్తవ పరిస్థితుల్లో తెలిసినటువంటి వ్యక్తిగా నేను ఏదైతే ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకున్నానో ఆ ఫీడ్బ్యాక్ మాత్రమే వాళ్ళతో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఓవరాల్గా వాళ్ళు సంతృప్తి చెందారా లేదా అన్నది సెకండరీ, కానీ కొంతవరకు అయితే న్యాయం జరుగుతుంది కాబట్టి ప్రజలకు కూడా కొంత సాటిస్ఫైగానే నేను చెప్పడం జరిగింది. ఓవరాల్గా ఇదండి ఇష్యూ. దయచేసి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా నా విజ్ఞప్తి అండి. అందరికీ నమస్కారం.